Welcome to M R nine T V. Visakhapatnam Madhurawada వెన్నెలాస్ వోగ్ ఇమిటేషన్ ఫ్యాషన్ జ్యువెలరీ మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా జరిగింది.
వార్షికోత్సవ సందర్భంగా వెన్నెలాస్ వోగ్ ఆధ్వర్యంలో ప్రముఖ యూట్యూబర్స్ మరియు మహిళలచే కేక్ కటింగ్ నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా పది మంది మెంబర్స్ కి డాన్స్ సెట్స్, వెయ్యి మందికి కస్టమర్లకు ఉచితంగా బ్యాంగిల్స్ ఇవ్వడం జరిగింది. పలువురు మాట్లాడుతూ వైజాగ్ మధురవాడ వెన్నెలాస్ వోగ్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మా అందరికీ ముఖ్య అతిథిగా పిలిచినందుకు వెన్నెలాస్ వోగ్ ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్, కాస్మోటిక్స్, వివిధ రకాలు అందరికీ నచ్చే విధంగా ఇక్కడ దొరుకుతున్నాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు, లత, శిరీష, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మాది వెన్నెలాస్ వోగ్ the third anniversary సందర్భంగా ప్ర- వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను మోస్ట్ welcome. And ఇవాళ మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ త్రీ ఇయర్స్ అంటే ఈ లెవెల్కి వచ్చిన మెయిన్ రీజన్ అవుతుంది మా కస్టమర్స్, మా సపోర్టర్స్, వీళ్ళందరూ కూడాను. వీళ్ళ అంటే ముందుగా వీళ్ళందరికీ చాలా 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 thank you అండి, ప్రతి ఒక్కరికి కూడాను. మ్, సో
నమస్తే ఆల్ ఆఫ్ you. Vennela Vogue Vennela Vogue గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. చాలా famous in Vizag Madhurawada. One gram jewellery, cosmetics, మీకు ఎలాంటివి కావాలన్నా కూడా ఎక్స్ట్రాడినరీ. ఇక్కడ మాటలు లేవు, ఆ, చాలా బాగుంటుంది. థర్డ్ యానివర్సరీ జరుగుతున్న సందర్భంగా మమ్మల్ని అందరినీ చీఫ్ గెస్ట్గా పిలిచారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు, మీరందరూ కూడా వీలైనంత వరకు రావడానికి ప్రయత్నించండి. ఒక్కసారి వస్తే మాత్రం వదలరు, అంత బాగుంటుంది. కలెక్షన్ కానీ గ్యారంటీ కానీ అన్నీ బాగుంటాయి. All are the welcome.
నా పేరు మధు. యాక్చువల్లీ ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్నెలాస్ వోగ్కి థర్డ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేస్తున్నందుకు కంగ్రాచులేషన్స్. ఇలాంటి యానివర్సరీస్ ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ షాప్ విషయానికి వస్తే మనకి పెళ్లి కూతుర్లకి కావాల్సిన జ్యువెలరీ అన్నీ కూడా ఏకైక షాప్ దొరికేది మాత్రం వెన్నెలాస్ వోగ్. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, అలానే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. మాక్సిమం నేను కూడా షూస్కి వీళ్ళ దగ్గరే జ్యువెలరీ అయితే తీసుకుంటాను. మీరందరూ కూడా ఖచ్చితంగా మధురవాడలో ఉంది వీళ్ళకి. అండ్ మీరు కూడా బ్రాంచెస్ ఇంకా పెట్టాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అండ్ మాకు చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు కూడా thank you so much. And మరొకసారి కంగ్రాచులేషన్స్, హ్యాపీ యానివర్సరీ.
అండి. ముంద ముందుగా వెన్నెలాస్ వోగ్ వారికి కంగ్రాచులేషన్స్. థర్డ్ యానివర్సరీ సందర్భంగా ఇన్వైట్ చేయడం జరిగింది. నేను ఈ స్టోర్కి రెగ్యులర్గా వస్తుంటాను. నా బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడే తీసుకుంటుంటాను. ఈవెన్ మాది గోల్డ్ షాప్ అయినా సరే ఇక్కడ ఉండే జ్యువెలరీకి బాగా అట్రాక్ట్ అయ్యి యూనిక్ కలెక్షన్స్ వస్తుంటాయి. సో నేను రెగ్యులర్గా వచ్చి ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్ చేయడం కోసం తీసుకుంటూ ఉంటాను.
One stop destination for all the ladies అని చెప్పుకోవచ్చు. Congratulations once again. Thank you.
Congratulations అండి. నేను ఈ ఈ ఇయర్ బెంగళూరు నుంచి వచ్చాను. సో రాగానే ఇక్కడే ఏరియాల నుంచి చూశాను, ఇక్కడ మంచి కలెక్షన్ ఎక్కడ ఉందని చెప్పి. సో వెన్నెలాస్ వోగ్ వచ్చాక ఇక్కడ లే- ఇక్కడ ఉన్న కలెక్షన్స్ నేనైతే ఎక్కడ చూడలేదు. మంచి రీజనబుల్ ప్రైస్తో ఇక్కడ మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ ఇవన్నీ నేను వెతికాను చాలా దగ్గర, కానీ మా దగ్గరలో ఈ ఏరియాలో ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అయితే ఎక్కడా లేవు. So I'm so happy. ఇక్కడే పర్చేస్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ నుంచి.
ముందుగా వెన్నెల వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా నేను యానివర్సరీకి వస్తున్నాను. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి వెరైటీస్ తీసుకొస్తారు. మేము టూ థౌజండ్ సెవెంటీన్లో మధురవాడ షిఫ్ట్ అయ్యాము. అప్పట్లో ఇక్కడ మాకు ఏమి ఫ్యాన్సీ ఐటమ్ అసలు ఏం సరిగ్గా దొరికేది కాదు. కానీ వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి మేము సిటీకి వెళ్లకుండా ఇక్కడే అన్ని పర్చేస్ చేస్తుంటాము. చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ షాప్ని విజిట్ చేస్తే ఒక్కసారి మళ్ళీ వదలరు మీరు.